పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. దర్శి పోలీస్ స్టేషన్లో పలు రికార్డులను ఎస్పీ క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందిని సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం media సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ డ్రంక్ అండ్ డ్రైవ్లు, మైనర్ వాహనాలు నడిపిన, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించిన వంటివి వాటిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుని పలు సెక్షన్లు నమోదు చేసుకుని శిక్షలు పడతాయని తెలిపారు. ఈ సందర్భంగా దర్శిపట్నంలో ట్రాఫిక్ సమస్యలు త్వరలో తీరుస్తామని, ఎవరైనా అవాంఛనీయ సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు చేపట్టి జైలుకు పంపిస్తామని అన్నారు. పోలీస్ స్టేషన్లో సిబ్బంది సమయానికి విధులకు హాజరై ప్రజల సమస్యలు పరిష్కరించాలని ఎస్పీ సూచించారు. నూతనంగా ఏర్పాటు చేసిన సర్కిల్ కార్యాలయాన్ని సందర్శించి సుందరంగా తీర్చిదిద్దినందుకు ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
సంబంధించిన పోలీస్ స్టేషన్స్ విజిట్లో భాగంగా ఈరోజు పలు పోలీస్ స్టేషన్స్ విజిట్ చేయడం జరుగుతుంది. ముందుగా పొదిలి నుంచి పొదిలి, కొనకనమిట్ల, దొనకొండ, కురిచేడు, ఈరోజు దర్శి, ఆ తర్వాత ఇంకో రెండు పోలీస్ స్టేషన్ కూడా చూసుకుని వెళ్దామని. సో దాంట్లో భాగంగా ఈరోజు దర్శి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. నేను ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. సో నా ఇక్కడ రావడానికి ఈ విజిట్కి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మనం పైనుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవి ప్రాపర్గా అవుతున్నాయా లేదా, ఇక్కడ సిబ్బంది యొక్క పనితీరు, తర్వాత పోతే కొన్ని విషయాలకు సంబంధించి అంటే క్రైమ్ కావచ్చు, ప్రాపర్టీ క్రైమ్ కావచ్చు, రెగ్యులర్ క్రైమ్ కావచ్చు.